మరి ఎల్లమ్మ ఫస్ట్ గ్లిమ్స్ వచ్చింది, మన వేణుగారు డైరెక్ట్ చేస్తున్న బలగం వేణుగారు డైరెక్ట్ చేస్తున్న సినిమా ఎలా అనిపించింది?
సో సినిమా అయితే పాన్ ఇండియాలో రాబోతుంది. ఇంకోటి ఏంటంటే దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే DSP గారే హీరో, DSP గారే సౌండ్ మ్యూజిక్. సో ఇది చాలా మంచి ప్లస్ పాయింట్గా పరిగణించవచ్చు. DSP గారు ఉన్నారంటే నార్మల్గా మ్యూజిక్కే రచ్చరచ్చలు ఎత్తాడు, అట్లాంటిది మళ్ళీ యాక్టింగ్లో దిగాడు. మరి చూసుకోవచ్చు మనం నార్మల్గా అప్పుడప్పుడు సాంగ్స్లో దాంట్లో దీంట్లో వస్తూ ఉంటారు. కానీ సరే హీరోగా డెబ్యూ ఇస్తున్నాడు, ఒక మంచి సినిమా అయితే తీయబోతున్నాడు అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే ఈ సినిమాని ముగ్గురు నలుగురు హీరోలు రిజెక్ట్ చేశారు బ్రో. సో ఈవెన్ నాని గారు కావచ్చు, లేకుంటే నితిన్ గారు. నితిన్ గారు చేయాల్సింది, అనవసరంగా ఇది చేశాడు. ఆయన హిట్లు లేవు, వేణుకి మంచి హిట్ ఉంది, ఒక పేరుంది కాబట్టి నితిన్ గారిని చేయొచ్చు. ఆ నితిన్ గారు ఎందుకో మరి వెనకడుగు వేశారు. ఆయన బహుశా నితిన్ అన్నకి హిట్ స్టోరీలు నచ్చవేమో, ఫ్లాప్ స్టోరీలే కావాలేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో నితిన్ అన్న మ్యాటర్ పక్కన పెట్టేస్తే బెల్లంకొండ శ్రీనివాస్ ఈ మధ్య ఒక మంచి సినిమాలో వచ్చిండు. ఇట్లాంటి డివోషనల్ సినిమాలు లేకుంటే ఇట్లాంటి <clears throat> దేవుళ్ళు బ్యాక్డ్రాప్లో ఉన్న సినిమాలు చూసుకుంటే రీసెంట్గా కిష్కిందపూరి కానీ, లేకుంటే ఆ ముందు వచ్చిన భైరవం కానీ, ఇవి చూసుకుంటే హర్రర్ కానీ లేకుంటే డివోషనల్ సినిమాస్ కానీ అతనికి వర్కౌట్ అవుతున్నాయి కాబట్టి ఇలాంటివి చేస్తే బాగుండేది. అతను కూడా చేయలేదు. సో ఎట్టకేలకు మొత్తానికి అయితే ఈ డైరెక్టర్కి హీరోలు ఎవరు దొరకరా బాబు అనుకున్న గ్యాప్లో ఆపద్ బాంధవుడై నాకు ఈ స్టోరీ నచ్చింది, దీంతో నేను అడుగు వేస్తున్నాను అని చెప్పేసి ఫస్ట్ సినిమా పాన్ ఇండియాలో వదిలిపోతుండు DSP. సో DSP అంటే మనకు సింగర్, మనకు మ్యూజిషియన్ గానే తెలుసు ఇన్ని రోజులుగా. సో ఒక మ్యూజిక్ డైరెక్టర్ గానే తెలుసు. ఇప్పుడు ఏంటంటే ఒక హీరోగా అయితే పరిచయం అవబోతున్నాడు. సో బ్రో గ్లిమ్స్ చూసుకుంటే మాస్, ఉర్ర మాస్. గ్లిమ్స్లో నీకు DSP సగమే కనబడతాడు, కానీ ఆ చూపించే విధానం అయితే వేరే లెవెల్, అంటే వేరే లెవెల్లో గుంజుకుపోయింది. <clears throat> చూసుకుంటే DSP గారిని ఇంకో మాస్ లెవెల్లో చూపిస్తున్నాడు, ఆ జుట్టు చూసుకోవచ్చు. సో నేను అనుకున్నా ఇన్ని రోజులుగా DSP గారు ఏంది దేంట్లో నువ్వు కనబడతలేడు అని చెప్పి అనుకున్నాను. ఇలా హీరో అవతారం ఎత్తున్నాడు కాబట్టి ఈ మధ్య సాంగ్స్ ఏమంటారు సినిమాలు కూడా ఒప్పుకోవడం లేదేమో అనుకుంటున్నాను. సో చూసింది గ్లిమ్స్ వరకే కాబట్టి దాని స్టోరీ ఇంకా తెలియలేదు. ఒకవేళ దాని స్టోరీ ఏమైనా మనకు మెసేజ్ ఏమైనా తెలిస్తే ఖచ్చితంగా చెప్పగలము. దాని స్టోరీ అయితే నాకు తెలియలేదు. సో గ్లిమ్స్ వరకే చూశాను. గ్లిమ్స్ వరకు అయితే చాలా బాగుంది. వేణు అన్న డైరెక్షన్లో ఒక మెట్టు ఎక్కాడు అనుకుంటున్నా. సో బలగంతో అందరూ ఫ్యామిలీని ఆకట్టుకుంటే ఈసారి మాత్రం చాలా ఈ రెండు రాష్ట్రాలని ఆకట్టుకుంటాడేమో. బహుశా పాన్ ఇండియాలో వస్తున్నాడు కాబట్టి 5 భాషల్లో ఉన్న 5 రాష్ట్రాలను కూడా ఆదుకుంటాడేమో అనుకుంటున్నా.
వేణు గారిది నెక్స్ట్ సినిమా ఎల్లమ్మ అని చెప్పి గ్లిమ్స్ వదిలారు, ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. నాకు తెలిసి ఈ వేణుగారు కూడా పాన్ ఇండియా లెవెల్లో ప్లాన్ చేస్తున్నారు. ఫస్ట్ టైం ఒక మ్యూజిక్ డైరెక్టర్ని హీరోగా చూపించడం అనేది సినిమా చరిత్రలోనే ఇదే మొదటిసారి అనుకుంటా. అందులోనూ మన DSP గారిని చూపించడం అది ఇంకా చాలా సంతోషంగా ఉంది. దీంట్లో వచ్చేసి మనకు మెయిన్ థింగ్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గజ్జలు కట్టుకున్న కాళ్ళతో నడిచిండు అంటే ఎక్కడికో సన్నద్ధం అవుతున్నాడు.
జాతర కోసం అన్నట్టు. ఆ తర్వాత షూస్ వేసుకొని నడుస్తున్నాడు, అంటే ఏదో వేటకు బయలుదేరుతున్నాడు. కాళ్ళ మీద రక్తం కూడా కనిపిస్తుంది. అంటే ఒక రక్తాన్ని బేస్ చేసుకొని, అంటే ఒక హింసని బేస్ చేసుకొని ఏదో జరగబోతుంది సినిమాలో, అటువంటి సీక్వెన్స్ ఏదో నడుస్తుంది. అంతేకాకుండా ఆకాశంలో ఎల్లమ్మ గారి బొమ్మను చూపించారు, అంటే మెయిన్ దేవతా పరంగా ఏదో జరుగుతుంది ఇక్కడ సినిమాలో.
బొమ్మను చూపించరు. అవును.
ప్లస్ మెయిన్ థింగ్ ఏంటంటే ఎల్లమ్మ పండగ వచ్చిందంటే పొటేలు లేకుండా పండగ అనేది జరగదు. ఆ పొటేలు మాత్రం ఒక హీరోని చూపించినట్టుగా చూపించారు. అండ్ లాస్ట్ ఆఫ్ లాస్ట్లో మనకు జస్ట్ అట్లా ఫేస్ అలా టర్న్ చేసి చూపించారు.
దేవిశ్రీ ప్రసాద్ గారు.
ఆయన లుక్ చూస్తే ఒక చిరంజీవి గారిని చూసినట్టుంది, సేమ్ చిరంజీవి గారి లుక్ అక్కడ క్లియర్ కనిపిస్తుంది. అఫ్కోర్స్ దేవిశ్రీ ప్రసాద్ కానివ్వండి, నేను కానివ్వండి, ఇంకెవరైనా కానివ్వండి, చిరంజీవి గారు అనేది పెద్ద ఫ్యాన్స్, అది ఆటోమేటిక్ అది కనిపిస్తుంది కూడా మాకు. ఏ సినిమా చూసినా కూడా ఆయన కనిపించడం కామన్. కానీ దేవిశ్రీ గారిలో ఆ లుక్ కనిపిస్తుంది అంటే యాక్షన్ కూడా ఆ లెవెల్లో ఉండొచ్చు. ప్లస్ ఏదైతే మనకు గ్లిమ్స్ కనిపించినాయో అంటే ఆ టేకింగ్ అని చెప్పేసి ఆ వేట మామూలుగా మన పొటేల్ను బలిచ్చేటప్పుడు కొడవల్ని యూజ్ చేస్తారు.
బలి. అవును.
ఆ కొడవల్ని కూడా ఆ మర్రి చెట్టు దగ్గర చూపించారు. ప్లస్ దేవిశ్రీ ప్రసాద్ గారు అక్కడ డోలు పట్టుకొని ఉన్నారు.
అవును.
అంటే ఈయన క్యారెక్టర్ డోలుకు సంబంధించి ఏదైనా ఉండొచ్చు. అంటే ఊర్లో డోలు వాయించేవాడిలాగా, లేకపోతే డోలు వాయిస్తూ చెప్తూ తిరుగుతారు కదా డప్పులో అన్నట్టు, మేబీ ఆ రకంగా ఉండొచ్చు.
అవును.
అంటే స్టోరీ అనేది మనకి ఏది ఇప్పటివరకు తెలియకపోయినా ఒక సస్పెన్స్ అయితే క్లియర్గా మెన్షన్ చేసినట్టు. ఏది నాని ఎల్లమ్మ గారి మీదే చూపించబోతున్నాము. ఈసారి ఇంత ముందుకు వచ్చిన పిక్చర్ కంటే ఇది ఇంకా 4 రెట్లు ఇంట్రెస్ట్ చూపించబోతుందని చెప్పేసి. దేవిశ్రీ ప్రసాద్ గారు దేవిశ్రీ ప్రసాదే, తమన్ గారు తమన్ గారే. ఇప్పుడు మొత్తం నడుస్తుంది తమన్ గారి మాయనే. ఏ సినిమా చూసినా పెద్ద పెద్ద సినిమాలన్నీ తమన్ గారి. కాకపోతే DSP గారు అనేది బాలీవుడ్ చూసుకుంటున్నారు ప్రస్తుతం. ఆయన అక్కడ బిజీ ఉండడం వల్ల ఇక్కడ ఇవ్వలేకపోతున్నారు. కాకపోతే ఆయన సినిమాకి ఆయనే ఇవ్వడం నా ఉద్దేశంలో చాలా మంచిది. ఆయనే నెంబర్ 1 నాకు తెలిసేది DSP గారే. DSP గారి తర్వాతనే మన తెలుగు ఇండస్ట్రీలో ఇంకెవరైనా ఉండొచ్చు.
ఓకే.
కాకపోతే ఆయన ఇక్కడ చేయలేక బాలీవుడ్లో బిజీ ఉండడం వల్ల ఇక్కడ చేయలేకపోతున్నారు. అంతే మాత్రం ఆయన మ్యూజిక్ అనేది తక్కువ చేయడం అని చెప్పి కాదు, ఇక్కడ ఆయన సినిమాకు ఆయనే మ్యూజిక్ చేసుకుంటూ ఆయనే హీరోగా రావడం అనేది సినీ చరిత్రలో మొదటిసారి.
ఓకే.
ప్లస్ పాన్ ఇండియా లెవెల్లో వేణు గారు సంచలనం సృష్టించబోతున్నారు క్లియర్గా. అంతకుముందుకు ఆ సినిమా ఎలా అయితే మన తెలుగు ఇండస్ట్రీలో రికార్డులు కొట్టిందో 23 అవార్డులు, ఒకటి కాదు రెండు కాదు, 23 అవార్డులు వచ్చింది దానికి.
బలగం.
అలాగే బాలీవుడ్ లెవెల్లో